నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి నగర ఉత్సవ కమిటీ నూతన కార్యవర్గం ఏర్పాటు. అధ్యక్షుడిగా తెగదొడ్డి తిమ్మారెడ్డి. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మండలం గుత్తి పట్టణ గౌతమపురి నగర ఉత్సవ హిందూ కమిటీ నూతన కార్యవర్గ సమావేశం ఏర్పాటు సందర్భంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఇందులో భాగంగా అధ్యక్షుడిగా తెగదొడ్డి తిమ్మారెడ్డితో పాటు ఉపాధ్యక్షుడు ఐదు మంది ప్రధాన కార్యదర్శులు, ఐదు మంది కార్యవర్గ సభ్యులు, ఇరవై మంది గౌరవ సలహాదారులుగా ఆరు మందితో ఏర్పాటు చేసి ప్రస్తుత స్వల్ప కమిటీతో పాటు భవిష్యత్తులో గుత్తి పట్టణ ఇరవై ఐదవ వార్డు నుండి కలుపుకొని అన్ని వార్డుల నుండి దాదాపు వంద మంది పైన మహాకమిటీ త్వరలోనే ఏర్పాటు చేసి రానున్న వినాయక చవితి ఉత్సవం చాలా ఘనంగా నిర్వహించుకోవడానికి కమిటీ హిందూ బంధువులందరికీ సహకరిస్తుందని, రాబోయే ప్రతి ఒక్క హిందూ పండుగల కార్యక్రమాలని, ర్యాలీలని, జాతరని విజయవంతం చేయడానికి ఈ కమిటీ ఎప్పుడూ ముందుంటుందని ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమానికి హిందూ బంధువులు, అన్ని సామాజిక సంఘం అధ్యక్షులు మరియు మేధావులు మరియు రాజకీయ నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సమస్య ఏంటంటే ప్రతి ఒక్క హిందువు కూడా నేను రథసారథిగా ఉండాలని కోరుకుంటాడు. నేను కూర్చున్న రథంలో రథసారథి మంచి వ్యక్తి అయి ఉండి, అనుభవం ఉన్న వ్యక్తి అయి ఉండి, అర్హత ఉన్న వ్యక్తి ఉంటే చాలు, నా ప్రయాణం బాగా సాగుతుందని ఏ ఒక్క ప్రయాణిక హిందూ ప్రయాణికుడు ఎవరు కూడా కోరుకోరు. ప్రతి ఒక్క హిందూ సభ్యుడు ఏం కోరుకుంటాడంటే ఈ రథసారథి నేనే ఉండాలని కోరుకుంటాడు. అలా కోరుకోవడంలో ఏమవుతుందంటే మన యొక్క రథం ప్రయాణము సరిగ్గా సాగట్లేదు. కాబట్టి ఈరోజు నేను ఇక్కడ కూర్చున్నాను, కానీ వాస్తవానికి బాధ్యత బాధ్యత రహితంగా నేను ఆనందంగా కూర్చోవట్లేదు. ఈ సభ ఎంత విజయవంతం చేయాలా, ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఎక్కడ సమస్యలు జరుగుతున్నాయి, ఇక్కడ కమిటీ సభ్యుల్ని బ్యాలెన్స్ చేసుకోవాలా, వచ్చిన వ్యక్తుల్ని మీరు మిమ్మల్ని అందరినీ బ్యాలెన్స్ చేసుకోవాలా, అన్ని సామాజిక వర్గాల్ని బ్యాలెన్స్ చేసుకోవాలా, పెద్దల్ని బ్యాలెన్స్ చేసుకోవాలా, మేధావుల్ని బ్యాలెన్స్ చేసుకోవాలా అనేది నాకు ఇక్కడ ఉదయం వచ్చిన ఎనిమిది గంటల నుంచి ఇప్పుడు పన్నెండు అవుతున్నా కూడా నా యొక్క ఆలోచనలు, నా యొక్క మైండ్ కూడా కరెక్ట్గా నేను సిట్టింగ్గా కూర్చోవట్లేదు. ఎందుకంటే వీళ్ళకి బ్యాలెన్స్ చేయలేకపోతే వీళ్ళు అలుగుతారు, మీకు బ్యాలెన్స్ చేయకపోతే మీరు అలుగుతారు. వచ్చిన సభ సంపూర్ణంగా జరగాలంటే ఇద్దరికి సమన్వయం చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో భాగంగానే చాలా మంది వక్తలు కూడా చాలా చాలా వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. అన్నింటినీ కూడా మేము స్వీకరిస్తాం. పెద్దలు చెప్పినటువంటి యొక్క మాటల్ని కానీ సభలో ఉన్నటువంటి సభ రాజకీయ నాయకులు మన యొక్క మతానికి చేస్తున్నటువంటి అన్యాయాన్ని చేయకోకుండా మనకి న్యాయం చేసే విధంగా మనం అందరం కూడా న్యాయ పోరాటంలో విజయవంతం సాధించవచ్చని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేము రథసారథిగానే ఉండాలనుకోకుండా మనం హాయిగా రథంలో పడుకుంటే మనల్ని తీసుకెళ్లే ప్రయాణం రథసారథి మంచోడు అయితే చాలని మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఆనందంగా ఈ ప్రయాణంలో కూడా మీరందరూ ముందుకు రావాలని కోరుకుంటూ, అలాగే ఇప్పుడు మన యొక్క ఇక్కడికి వచ్చేసినటువంటి అన్ని సామాజిక సంఘ అధ్యక్షులు వచ్చినారు. వారందరికీ కూడా స్టేజ్ పైన మన యొక్క అభినందనలతో వాళ్ళందరికీ కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. అనంతరం భోజన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రాబోయే వినాయక చవితి ఉత్సవం గురించి కూడా మాట్లాడుకొని ప్రతి ఒక్క వార్డులో ఉత్సవ కమిటీని ముందుకు తీసుకెళ్లడానికి, తర్వాత ఈ ఉత్సవ వినాయక ఉత్సవ ఉత్సవంలో జరుగుతున్నటువంటి మన సమస్యల్ని పరిష్కరించుకోవడానికి మనం అందరం కూడా ఐకమత్యంతో ముందుకు వెళ్దాం. ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టుగా కృష్ణాష్టమి ప్రోగ్రాం మన్నాడు ఉంటుంది. మనం అందరం కూడా కృష్ణాష్టమిలో మనం వాళ్ళని పేరు పేరున పిలవాలని, ప్రత్యేకంగా పిలవాలనేది మనం అందరం పెట్టుకోకుండా ఎక్కడ మనకి తెలిసినా కూడా మన హిందుత్వం సంబంధించిన దైవ కార్యం, దైవ పూజలలో మనం ఖచ్చితంగా పాల్గొని మన వంతు బాధ్యతగా మనం సేవ చేయాలని, రాబోయే ప్రతి ఒక్క పండక్కి, ప్రతి ఒక్క హిందూ సాంప్రదాయానికి సంబంధించిన కార్యక్రమాలకి మనం అందరం కూడా ఐకమత్యంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, ఈరోజు చాలా సమయం అయిపోయింది కాబట్టి మరింత ఎక్కువ సమయం తీసుకోకుండా మరిన్ని సభలలో మరింత మనం మాట్లాడాల్సిన విషయాలు, మనం మర్చిపోయిన విషయాలు, మనకు కావాల్సిన అనేక ముఖ్యాంశాలన్నీ కూడా మనం సేకరించుకొని మేధావుల సలహాలు, పెద్ద పెద్ద అనుభవం ఉన్న వాళ్ళ యొక్క సూచనలు కూడా తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ఉత్సవ కమిటీని మరింత బలపరచడానికి నిరంతరం మనం అందరం కలిసి పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క కమిటీ సభ్యులకు, ఇక్కడ హాజరైనటువంటి మన యొక్క హిందూ బంధుమిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్. అనుకోని మన హిందుత్వాన్ని బలపరచడానికి ఖచ్చితంగా కష్టపడతామని నేను యొక్క సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు గౌరవపదంగా పేరు కోసమో లేకుంటే నేను ఒక అధికారం కోసమో ఈ కార్యక్రమాన్ని చేయట్లేదు, అది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే నేను లోకల్ వ్యక్తినే కాబట్టి మనం సంపూర్ణంగా ఏ పని చేసినా న్యాయబద్ధంగా మనం చేసే పనికి న్యాయం చేయాలనేది నా నా యొక్క ఆలోచన. ఎందుకంటే నాకు పేరు కావాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక గుత్తి మండలం అనేది ఒక మండలం పరిధిలోనే ఒక ఉత్సవ కమిటీ అనేది ఒక మతపరంగానే నాకు ఒక అధ్యక్షుల పదవి అనేది నేను ఇప్పుడు ఉన్నటువంటి నా అర్హత మించిన పోస్ట్ అయితే కాదు.
ఎందుకంటే నేను ఒక Ushodaya health care service company అని రాష్ట్రంలో ఇరవై వేల మంది పైన కుటుంబాలకి హాస్పిటల్లో వాళ్ళకి జరుగుతున్నటువంటి చికిత్సకి ఆర్థికంగా ఇరవై ఐదు పర్సెంట్ నుంచి యాభై పర్సెంట్ వరకు ఇరవై వేల కుటుంబాల పైగా వాళ్ళకి ఆర్థికంగా ఖర్చు తగ్గించే సర్వీస్ చేసినాను. ఒక కంపెనీకి ఎండీగా పనిచేసినాను. తర్వాత ఆధ్యాత్మికంగా సాయిబాబా గుడి ప్రెసిడెంట్గా, ఉపాధ్యక్షుడిగా అన్ని పనులు చేసినాం. బయట సేవక స్వచ్ఛంద సేవ కార్యక్రమాలు చేసినాం. రాజకీయంగా బీజేపీ పార్టీలో ఒక జిల్లా కిసాన్ మోర్చా మోర్చా రైతాంగం కమిటీకి అధ్యక్షుడిగా పనిచేసినాం. అంత స్థాయికి పోయినా కూడా నేను ఒక చిన్న పదవి నాకు కావాలని ఆశ ఏం లేదు. అయితే ఈ పదవి సరైన వ్యక్తి, న్యాయం చేసే వ్యక్తి, సమయ న్యాయం చేసే వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఇది నేను తాత్కాలికంగా ఉన్న యొక్క అధ్యక్షుడు పదవి అని నేను చెప్తున్నాను. నాకన్నా మంచి అర్హత ఉన్న వ్యక్తి తొందరగా రావాలని వారందరూ కూడా రససారథిగా తీసుకొని ఈ రోజు కానీ భవిష్యత్తులో కానీ ఈ కమిటీకి ఎక్కడ కూడా లోపాలు జరుపుకోకుండా మన హిందూ మతం కోసం సేవా భావనతో ఖచ్చితంగా వారు సేవ చేసి మనం ఈరోజు ఏదైతే సంకల్పం సంకల్పంతో పెట్టుకున్నామో ఈ దీక్షను ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా మా యొక్క సహ సహకారాలు ఎల్లప్పుడూ జీవితాంతం ఇస్తానని, ఇందులో భాగంగా ఈ మన యొక్క హిందుత్వం కోసం సమయం కేటాయించడానికి నేను ఎప్పుడూ ముందుంటాను. నా అనుభవాన్ని కూడా ఇక్కడ ప్రదర్శించడానికి ముందుంటాను. ఆర్థికంగా కూడా నేను ఈ యొక్క సంస్థని ముందుకు తీసుకెళ్ళడానికి ఆర్థికంగా కూడా నేను సపోర్ట్ చేయడానికి ఎల్లప్పుడూ ముందుకుంటానని సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే ఇప్పుడు మన అందరం కూడా అనుకుంటూ ఉంటాం మన యొక్క హిందుత్వంలో ఐక్యత కావాలి, మనకి చాలా అన్యాయం జరుగుతుందని. అది వాస్తవమే. అయితే ఈ ఈ యొక్క అన్యాయం జరిగేదాన్ని అరికట్టాలంటే మనం ఒకరు ఇద్దరితోనో పది మంది సభ్యులతోనో వంద మంది సభ్యులతో కాకోకుండా, వక్తలు ఇందాక వెంకటరామరెడ్డి సార్ చెప్పినట్టుగా ఇలాంటి కమిటీలు గ్రామ స్థాయి నుంచి.
వందే మాతరం, వందే మాతరం,
జై శ్రీరామ్.
మాతా కే బోలో భారత్ మాతా కే బోలో భారత్ మాతా కే జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ బోలో భారత్ మాతా కే బోలో భారత్ మాతా కే జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
అమ్మవారు.